ఆళ్వార్கள் వాழி அருளி செயல் வாழி தாழ்வாதுமை குருவர் தாம் வாழி ஏழ்பாருமை அவர்கள் உரைத்தவைகள் தாம் வாழி செய்யமறை தன்னுடனே சேர்ந்து. వేదిక అలంకరించినటువంటి పరివ్రాజకాచార్య స్వామి వారి తిరువడిగలలో అశేష భాగవతోత్తములు, వేదిక ముందున్నటువంటి భాగవతోత్తములు, అలాగే దాసులకి శ్రీ భాష్యాన్ని కృప చేస్తున్నటువంటి శ్రీ శ్రీమాన్ కంటగుంట వెంకటనరసింహాచార్య స్వామి తిరువడిగలలో సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ, ఏదో కొద్దిపాటి జ్ఞానంతో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, తమిళ భాషల్లో చేస్తున్నటువంటి కొద్దిపాటి సంప్రదాయ సేవలను గుర్తించి ప్రోత్సాహకంగా ఈరోజు శ్రీమద్ రఘునాథ దేశిక పురస్కారం అందుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా దాసులు భావిస్తున్నాడు. ఇదంతా కూడా పెద్దల యొక్క మంగళాశాసనం, ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క కృప, అలాగే భాగవతోత్తముల మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క పరిపూర్ణ కృపగా భావిస్తూ రఘునాథాచార్య యొక్క వైభవాన్ని జీయర్స్వామి యొక్క తిరువాకుల ద్వారా, ఎంతోమంది పెద్దల తిరువాకుల ద్వారా మనం విన్నాం. వారికి ఏం చేయగలము అంటే తలయల్లాల్ కైమారులే అంతే. శ్రీరామాయణంలో ఒక విషయం ఉందండి. అడవులు వెళ్తున్నటువంటి శ్రీరామచంద్రుడు స్వామిని పాదాలు పట్టుకుని లక్ష్మణస్వామి సీతాదేవిని చూస్తూ ప్రార్థన చేస్తాడు, నేను ఉండలేను రామా, నిన్ను విడిచి ఎట్లాగైనా రావాలి అని. బహుశా ఆ సన్నివేశాన్ని చూసి త్యాగరాజ స్వామి వారు కీర్తన రాశారు. రఘునాయక నీ పాదయుగ రాజీవ ములమే విడజాల శ్రీ రఘునాయక నల చక్రవర్తి రఘునాయక కవి సాత్విక కేసరి రఘునాయక మహామహోపాధ్యాయ రఘునాయక శాస్త్రరత్నాకర రఘునాయక నీ పాదయుగ రాజీవ ములమే విడజాల శ్రీ రఘునాయక నీ పాదయుగ. ఆచార సమాశ్రయాన్ని పొంది లక్ష్మీ పురుషగారం ద్వారా శ్రీమన్నారాయణ యొక్క శ్రీచరణాలే ఉపేయము నమ్మిన వాళ్లకు ఏం దొరుకుతుంది అంటే మనకు ఉపనిషత్తులు చెప్తుంది, నచ పునరావర్తతే నచ పునరావర్తతే రెండుసార్లు చెప్పారు. అప్పుడు రావాలంటే ఇప్పుడు నచ రఘునాథాచార్య స్వామి శ్రీపదాన్ని అభిప్రాయం. రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. అడిగేన్ రామానుజదాసన్.